మన మనస్సు చాలా సూక్ష్మమైనది, కానీ అత్యంత శక్తివంతమైనది. మనం మన మనస్సును అదుపులో ఉంచుకోగలిగితే ఈ సమస్త ప్రపంచాన్నంతటినీ జయించినట్లే. దీనిని ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఒక పెద్ద ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఒక చిన్న గది ఉంది. ఆ గదికి ఒక చిన్న తలుపు ఉంది. ఆ తలుపుకు ఒక చిన్న గొల్లెం ఉంది. ఆ గొల్లెానికి ఒక చిన్న తాళం ఉంది. ఆ చిన్న తాళానికి ఒక చిన్న తాళం చెవి ఉంది. అయితే ఒక చిన్న తాళపు చెవితో తాళం వేయగానే మొత్తం ఇంటి నియంత్రణ మన జేబులోకి వచ్చేస్తుంది. ఇదే విధంగా అతి సూక్ష్మమైన మన మనస్సును మన అదుపులోకి తెచ్చుకుంటే ఈ మొత్తం సంసారమంతా మన ఆధీనంలోకి వచ్చేస్తుంది. విశేషం ఏమిటంటే తాళపు చెవిని ఒకవైపుకు తిప్పితే తలుపుకు తాళం పడిపోయి ఇల్లంతా సురక్షితంగా ఉంటుంది. రెండో వైపుకు తిప్పితే తలుపు తెరుచుకుని ఇల్లంతా బహిర్గతమైపోతుంది. ఇదే విధంగా మనం కూడా మనస్సు అనే తాళపు చెవిని పరమాత్మ వైపు తిప్పడం ద్వారా మనం సంసార బంధనాల నుండి విముక్తులమయ్యి పరమాత్మతో అనుసంధానమవుతాము. మన మనస్సు ఎల్లప్పుడూ అనుకూలతనే కోరుకుంటుంది. అది కొంచెం ప్రతికూలతను కూడా భరించలేదు. మనస్సు ఎల్లప్పుడూ సుఖశాంతులనే వెతుకుతుంది. మనస్సును ఏనుగుతో పోల్చవచ్చు. ఏనుగును ఎంత శుభ్రంగా కడిగి నిలబెట్టినప్పటికీ అది మళ్ళీ తన తొండంతో మట్టి ధూళిని తనపైనే జల్లుకుంటుంది. ఇదే విధంగా మనం రోజువారీ జీవితంలో కూడా కర్మలు, బంధాలు, ఉద్వేగాలు అనేవి మన మనస్సును అంటుకుంటూనే ఉంటాయి. కానీ ఒక తెలివైన మావటివాడు ఏనుగును స్నానం చేయించి ఒక స్తంభానికి కట్టేస్తాడు. అదేవిధంగా మనం కూడా మనల్ని మనం గురువు అనే స్తంభానికి కట్టివేసుకుంటే ఈ లోకంలోని కష్టాలు, వికారాల నుండి రక్షించబడతాము. మనస్సును స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంచుకోవడానికి మంచిగా ఆలోచించడం, మంచివారితో స్నేహం చేయడం, మంచి జ్ఞానాన్ని ఇచ్చే గ్రంథాలను చదవడం లాంటివి చాలా ఉపయోగపడతాయి. మనం మన మనస్సును రోగం, శోకం, భోగం అనే విషయాల నుండి నిరంతరం కాపాడుకోవాలి. సారాంశం ఏమిటంటే మనం ఈ ప్రపంచంలో ఉంటూనే మన విధి నిర్వహణ పనులను చేస్తూ సద్గురువు అనే స్తంభానికి, అంటే ప్రతిరోజు గురువు ఇచ్చిన గురుమంత్ర జపంతో మనల్ని మనం బంధించుకుని మనస్సును మరియు ఆత్మను పవిత్రం చేసుకోవాలి. మనస్సుపై మనకు నియంత్రణ ఉన్నప్పుడు సద్గురుదేవుల కృప కురుస్తుంది మరియు మనం మన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము.